ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మీనరాశి వారికి
రాబోయే 4 రోజుల్లో ఏం జరగబోతుందో తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. మీరు నమ్మలేరు కూడా. మీ జీవితంలో ఎన్నో కీలకమైన మార్పులు అనేది జరగబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరి జీవితంలో మంచి చెడు అనేవి రెండూ జరుగుతూ ఉంటాయి. అలాంటివే ఇప్పుడు మీ జీవితంలో కూడా జరగబోతూ ఉన్నాయి. ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత రాబోయే శుభవార్తలు ఏమిటి, ఆ తర్వాత చెడు ఏమిటి అనేది పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.
ఇక వివరాల్లోకి వెళ్తే మీనరాశి అనేది రాశిచక్రంలో 12వ రాశి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరాపాద నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలు చెందినవారు ఈ మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం మీనరాశి వారికి ఆదాయం 5, ఖర్చు 5, రాజయోగం 3, అవమానం అనేది 1.
ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఓర్పు సహనం చాలా ఎక్కువ. అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం ఎంతైతే కోల్పోతారో అప్పుడు అటువంటి సమయంలో వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలు ఉండదన్నమాట. ముందుగా వీరు పక్క వాళ్ళని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అంటే వీరు పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వారిని మాత్రం వారు అస్సలు నమ్ముకోరు. అందువలన ఈ రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో అటువంటి అన్నీ కూడా ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి మేమైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకుండా చెప్తున్నాము. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలను, కష్టాలను, బాధలను ఎదుర్కోవడం జరిగింది. అలాగే జరుగుతూ ఉంది కూడా. ప్రతి మనిషి జీవితంలో శని అనేది 7 దశలుగా ఉంటుంది. ఆ 7 దశల్లో మన జీవితంలో ఎన్నో మార్పులు, కీలకమైన మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ 7 దశల్లో మన జీవితం అనేది చిన్న భిన్నంగా ఉంటుందన్నమాట. ఎందుకు ఈ జన్మ అనేది కూడా మనకు అనిపిస్తుందన్నమాట. అలాంటి జీవితం అనేది శని పట్టుకున్నప్పుడు జరుగుతూ ఉంటుంది. అలాంటివి బాధపడమాకండి. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారంటే మాత్రం, అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ ఈ రాశివారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాన్ని సాధించాలి అంటే మాత్రం మీరు చేయాల్సిందల్లా ఒకటే ఒక్క పని అనమాట. అది ఏమిటి అంటే మీ పైన మీరు నమ్మకం ఉంచుకోవడం. అలాగే మీకు రాబోయే రోజుల్లో శుభవార్తలు కూడా వినే అంత శుభవార్తలు ఉన్నాయన్నమాట. అంతటి పెద్ద శుభవార్తలు మీరు ఇప్పుడు వినబోతున్నారనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ యొక్క రాశివారు ముఖ్యంగా చేయవలసిన 2 విషయాలు ఉన్నాయి. ఒకటి ఏమిటి అంటే దైవారాధన చేయడం. రెండవది మీ పైన మీరు నమ్మకం పెట్టుకోవడం. దైవాన్ని ఆరాధన చేయడం కూడా చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం ఒక సహాయం అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారు మీ పక్క వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరనమాట.
ఎప్పుడైతే మీరు పక్క వాళ్ళని నమ్మి మిమ్మల్ని మీరు నమ్ముకోరో అప్పుడే మీ జీవితం అనేది చిన్న భిన్నంగా మారిపోతూ ఉంటుందన్నమాట. అందుకని మీరు ముందుగా చేయాల్సిన పని ఏమిటి అంటే, ఇక్కడ నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండో ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే కనుక, మొదటిగా మీరు దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు. అందులో ఎలాంటి సందేహం, మార్పు అనేది లేదు. కాబట్టి ఈ రాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం అనేది మొదలుపెట్టండి. ఇప్పటి నుంచే, ఇక్కడి నుంచే మొదలుపెట్టండి. అలాగే ఈ రాశివారు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే డౌట్లో ఉండిపోవడం. అంటే మీలో మీరు సందేహపడిపోయి ఉండిపోవడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా చెయ్యవద్దు. ఒకవేళ ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ నుండి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలుపెట్టండి. అలా అని చెప్పేసి దైవమే మొత్తం చేసేస్తుంది కదా అనేసి మీరు వదిలేశారంటే మాత్రం ఆ దైవం ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉండదన్నమాట. మీరు ఎంతైతే కష్టపడతారో, ఎంతైతే కృషి చేస్తారో దానికి ఫలితంగానే ఆ దైవం మీకు ఇస్తుందన్నమాట ఫలితం. అలాగే ఈ రాశి వారు మీకు సంబంధించిన విషయాలను ఎవరితోనూ కూడా షేర్ చేసుకోమాకండి. మీ దగ్గర వాళ్ళు మాత్రమే, మీ దగ్గర అంటే మీ భర్త, భార్య లేదా మీకు నమ్మకంగా మీ తల్లిదండ్రులు మాత్రమే ఉంటారు ఈ రోజుల్లో మాత్రమే. అందుకని వేరే వాళ్ళతో ఎవరితో కూడా మీరు షేర్ చేసుకోవద్దు. ఎందుకంటే మీరు షేర్ చేసుకోవడం వల్ల ఆ పనిలో ఆటంకాలు వచ్చే పనులైతే పూర్తవుతాయి అన్నమాట. అంటే ఆటంకాలు రావచ్చు. అందుకని ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోమాకండి. మీరు చేసే పనిని జరగకుండా చేయడానికి వారైతే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. మీరు ఎవరితోనైనా షేర్ చేశారంటే మాత్రం ఈ రోజుల్లో జనాలు ఎలా ఉన్నారు అంటే, ఒకరు ఎక్కుతున్నారు అంటే, ఒక మెట్టు ఎక్కుతున్నారు అంటే వారిని ఎలా తొక్కేయాలని చూస్తూ ఉంటారు. అందుకని మన విషయాలు వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళకి చాలా ఈజీ అయిపోతుంది. అలాంటప్పుడు వాళ్ళు మనల్ని ఈజీగా తొక్కేస్తారు. కాబట్టి ఇక్కడ నుండి కూడా వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి మీరు ఏం చెప్పబోతున్నారో, ఏం చెయ్యబోతున్నారో అనే విషయాన్ని చెప్పకుండా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది. కానీ ఇప్పటి నుండి మీ జాతకం అలాగే మీ యొక్క రూపురేఖలు మారబోతున్నాయనే విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు. ఎందుకంటే శని దశ అనేది మీకు పూర్తయిపోతుంది. అందువలన ఆ శని మీకు అనుగ్రహించబోతున్నాడే చెప్పుకోవాలన్నమాట. మీరు మిఠాయిలు పంచిపెట్టే శుభవార్తలు కూడా వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే అంతటి శుభవార్తలు ఏమి అని మీరు అనుకోవచ్చు. మీ జీవితంలో ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క సంతోషకరమైన శుభవార్తలు ఉంటాయి. ఒకరికి పెళ్లి కావాలని, ఒకరికి సంతానం కావాలని, ఒకరికి ఉద్యోగం కావాలని, ఒకరికి వ్యాపారంలో అభివృద్ధి చెందాలని, మరొకరికి ఇంకొకటి ఇంకొకటి, అలాగా ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క శుభవార్త అనేది ఉంటుందన్నమాట. అది ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు అని కావచ్చు. కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనుల్లో ముందుకు వెళ్ళాలి అని మరియు విజయాలు సాధించాలి, అనుకున్న స్థానానికి వెళ్ళాలి, అలాగే అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి వాటన్నిటిలో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారని చెప్పుకోవాలి. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు, అలాగే ఎదురు చూస్తూ ఉన్నారు కూడా. కాబట్టి అవన్నీ కూడా మీకు అంటే మీకు ఈ సమయంలో నెరవేరబోతున్నాయని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా ఇంకా చెలరేగిపోవడానికి వారైతే ప్రయత్నం చేస్తూ ఉంటారన్నమాట. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ మీరు ఏమాత్రం కూడా పక్క వాళ్ళ మాటలు బెదిరిపోకుండా మీ పనులు మీరు నమ్మకంతో మీరు చేసుకుని వెళ్ళడం చాలా అంటే చాలా అంటే చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులు ఎవరికి చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని, అలాగే ఆ దైవం పైన ఆరాధిస్తూ ఆ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే విజయం తప్పకుండా మీ సొంతం అవుతుంది. కాబట్టి మీరు మర్చిపోకుండా ఆ దైవం మీద నమ్మకం అయితే పెట్టుకోండి. ఇంకా రాబోయే 4 రోజుల్లో మీ నూతన ప్రారంభాలు అయితే ఖచ్చితంగా జరగబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే ప్రారంభించబోతున్నారని చెప్పుకోవాలి. ఇక రాబోయే 4 రోజుల్లో అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏవైనా వ్యాపారం మొదలు పెట్టడం వంటివి ఎక్కువగా జరగబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పుకోవాలి. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధి కూడా చూడబోతున్నారు. కాబట్టి ఈ రాశివారు ఈ సమయంలో ఏ దుక్కు నుంచైనా శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంటుంది. మొదటగా మీరైతే ప్రతిరోజు కూడా మీకు కుదిరితే శివాలయానికి వెళ్ళిరండి. శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. అలా చేయించుకోవడం ద్వారా మీకున్న కష్టాలన్నీ కూడా దరిచేరవు, మీకున్న కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. ఇక మీరు అనుకున్న వాటిలో విజయాన్ని తప్పకుండా సాధించి తీరుతారు. అలాగే ఈ యొక్క రాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా చేతులు జోడిస్తారు. ఇక మీకు తిరుగనేది ఉండదు.
ఇప్పటి వరకు మీ జీవితం ఒకలాగా సాగింది. ఎప్పుడైతే మీ జీవితం మారిపోతుందో అప్పుడు మీరు కోరుకున్నదన్నా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ ఎవరైతే చేశారో ఇప్పుడు స్వయంగా వాళ్ళే వచ్చి మీ దగ్గరకు వచ్చి వాళ్ళు చేతులు జోడిస్తారు. వాళ్ళ స్థితి అంటే వాళ్ళ స్థితి చాలా దీనంగా ఉందని చెప్పి బతిమలాడుకుంటారు. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా ఉండాలి. అంటే వాళ్ళని మీ లైఫ్లో నుంచి బయట పెట్టేయాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి మాత్రం వాళ్ళని మాత్రం అస్సలు రానివ్వకూడదు. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని మీరు ఏ విధంగా గుర్తుపట్టాలి, అలాగే ఈ రాశి వారికి మీ జీవితంలో రాబోయే 4 రోజుల తర్వాత జరగబోయే అద్భుతాలు ఏమిటి, ఆ గుడ్ న్యూస్ మీకు ఏ రంగంలో బాగుంటుంది, ఇలా చాలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని మాత్రం ఎప్పుడు స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూస్తేనే మాత్రం మీకు అర్థమవుతుంది. ఇక ఇప్పటి నుంచి మీకు మంచి ఏమిటి, చెడు ఏమిటి, దీని నుండి మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది మీకు బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి మీరు త్వరగా బయటపడతారనమాట. జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటకు తీసుకునేవారు అవుతారు. అలాగే ఈ రాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే అవహేళన చేశారో, మీతో అస్సలు అయ్యే పని కాదు, ఇంకా మీరు వేస్ట్ అని అన్నారో అటువంటి వారు అందరూ కూడా మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది. అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట వీళ్ళు చవటలు, దేనికి పనికిరారు అని ఇప్పటి వరకు మీ గురించి అంటే మీ గురించి చాలా అంటే చాలా చెడుగా మాట్లాడారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీకు క్షమాపణ అడగడానికి వస్తారు. అలా చెప్పిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ ముందుకు వచ్చి చేతులు కట్టుకుంటారు. అలాగే మీరు గ్రేట్ అని చెప్పేసి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడ నుండి వాళ్ళకి చెప్పబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మీరు వాళ్ళ నోరు మూయించి సమాధానం అయితే ఇచ్చే సమయం అయితే ఆసనమైంది. ఇక్కడ నుంచి ఈ రాశి వారి యొక్క జాతకం అనేది పూర్తిగా మారబోతుంది. రాబోయే 4 రోజుల తర్వాత అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు చాలా అంటే చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్న శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలాగే మీరు ఎంతో కష్టపడిన దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. ఇక్కడ నుండి మీరు ప్రతి ఒక్కరు నోరు మూయించేస్తారు. అయితే ఈ రాశివారు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు ఖచ్చితంగా పొంది తీరుతారని చెప్పడంలో ఎటువంటి సందేహము, మార్పు అయితే లేదు. కాకపోతే మీలో ఉన్న బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టండి. ఎందుకంటే ఇక్కడ నుండి లేజినెస్తో ఏ పని అనేది అవ్వదు.
గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులు చకచకా చేసేసుకోవాలి. శని గ్రహాలు మీకు తోడుగా ఉన్నాయి కాబట్టి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతట అవే జరిగిపోతాయి అని మాత్రం ఎప్పుడూ కూడా మీరు అనుకోవద్దు. మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానివ్వండి, దేవుడు కానివ్వండి, ఫలితం మరింత అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా మీకు చేస్తారనమాట. అలాగే మీ జీవితంలో మీలో ఉండేటువంటి లేజినెస్ విడిచిపెట్టి చక్కగా మీ పనులు మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి మీకు మంచి జరిగి విజయాలు అనేవి సాధిస్తారు. అలాగే ఈ ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నారు. వారు మీ బంధువులు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్న బంధువులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు. ఆ ఇద్దరు మీకు బాగా నమ్మిన వాళ్ళు మీ లైఫ్లో ఇంతకుముందు ఉన్నారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తు తెచ్చుకోండి. ఇటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో గమనించుకోండి. ఈరోజు మీకు మంచిగా ఉందని చెప్పేసి మీ జీవితంలోకి రావాలని చూస్తున్నారు. మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు ఏ మాత్రం కూడా వాళ్ళ మీద కనికరం, జాలి అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరదీశారు అంటే మాత్రం మీ జీవితాన్ని, మీ నాశనాన్ని మీరే కోరుకున్నవారు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండడం, డబ్బులు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరమే. కాబట్టి వాళ్ళు ఎవరో మీరు గమనించుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు, మీ బంధువుల్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూని మీ వెనకాల గోతులు అనేవి తీస్తారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో మీరే గమనించుకోండి, మీరే గుర్తు తెచ్చుకోండి. అలాంటి వాళ్ళు ఎవరున్నారా అనేది. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు, కానీ వాళ్ళను మాత్రం మీ దగ్గరికి చేరనివ్వకండి. కాబట్టి ఈ యొక్క రాశి వారు మేం చెప్పినట్టు జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి. మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరే చకచకా చేసేసుకోండి. ఎవరి మీద ఆధారపడమాకండి, పక్కన వాళ్ళ మీద అస్సలు ఆధారపడకండి. ఈ విధంగా మీరు నడుచుకుంటే మాత్రం మీ జీవితం చాలా ఆనందంగా మారిపోతుంది. తద్వారా మీకున్న ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు లైఫ్లో బాగా అంటే బాగా సెటిల్ అయిపోతారు. తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి రాబోయే 4 రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.